నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి ముగిసిపోయిన చరిత్ర మళ్ళీ జీవం పోసుకున్నది. ఈరోజు nayeem అరాచకాలు అని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చదువుకున్నాం. మరి ఈరోజు కాంగ్రెస్ పాలనలో అదే nayeem అనుచరులు ఈరోజు మళ్ళీ జీవాలు పోసుకొని భూదందాలు కబ్జాలకు పాల్పడతా ఉన్నా ఈ కాంగ్రెస్ సర్కార్ పట్టించుకోవడం లేదు. పోలీసులు కూడా భారీగా వారికి సహకరింపులు. ఇది ఎన్ని చదువులు చదువుకున్నా ఏం లాభం? గూండాలు వాళ్ళు వచ్చి భూ కబ్జాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా పోలీసులే పోయి వాళ్ళకు సహకారం ఇస్తూ ఉన్నారు, రాజకీయ నాయకులే వాళ్ళకు మద్దతు ఇస్తూ ఉన్నారు. గా ముచ్చట ఒక్కసారి పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ఇక బిగ్ బ్రదర్స్ బెదిరింపులు, కుందారం భూదందా వందల ఎకరాల చెర, nayeem అనుచరులను దింపి రైతులకు బెదిరింపులు, భూ పోరాట నేల అజలాపురంలో నేడు అల్లకల్లోలం, కోట్ర చౌరస్తా వేదిక బేరసారాలు ఒప్పందాలు, రైతుల నుంచి ఇప్పటికే వందల ఎకరాల పైగా కొనుగోలు, నాలుగు వందల ఎకరాలకే లక్ష్యంగా కొనసాగుతున్న సెటిల్మెంట్లు, కుందారం సమీపం నుంచే ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్, ఈ భూముల కోసం మూడు వందల ఫీట్లు గ్రీన్ ఫీల్డ్ రహదారి. ఇక ప్రజలు రైతులు కనుక ఈ త్రిబుల్ ఆర్కి రోడ్లు ఇవ్వకుంటే ఏం చేస్తారయ్యా అంటే nayeem అనుచరులను దింపుతారు. ఎవరు దింపుతారు? ఈ కాంగ్రెస్ సర్కార్ వాళ్ళు దింపుతారు. దింపి ఆ నాలుగు వందల ఎకరాలని కబ్జాలకు పాల్పడడానికి కాంగ్రెస్ ప్రధానంగా పన్నుతున్న కుట్ర. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే కుందారం సమీపం నుంచి అక్కడ ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలపై నుంచి త్రిపుర రోడ్డు పోతా ఉంది. మరి అక్కడ ఉన్న రైతులు మా జీవితాలు ఆగం చేయదు, మీ రోడ్లు ఏమైనా ఉంటే పక్కకేసుకోండి అని వాళ్ళు వ్యతిరేకత చూపెట్టేప్పటికీ nayeem అనుచరులని రాత్రికి రాత్రి దింపి ఆ ప్రజలను భయాందోళనకు గురి చేసుడు, లేకుంటే మీరు భూమి కనుక ఇవ్వకుంటే మీ ప్రాణాలు పోయేటట్టు కొడతామో లేకుంటే చంపేస్తామని బెదిరింపులు చేయడంతో వాళ్ళైతే బీభత్సంగా బెదరడం జరిగింది. ఇక్కడ భూములు కబ్జాలకు పాల్పడడానికి పేరు మాత్రము త్రిబుల్ ఆర్ రోడ్డు, కానీ అక్కడ గ్రీన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నాలుగు వందల ఎకరాలు అక్కడ నుంచి మూడు వందల ఫీట్లు వెడల్పులో రోడ్లు వెళ్తుందని ఒక పక్క పకడ్బందీ ప్లాన్ వేసుకొని రైతుల్ని బెదిరించుకుంటూ రైతుల్ని చంపడానికి రెడీగా nayeem అనుచరులను దింపి ఈ కాంగ్రెస్ సర్కార్ ఒక నాటకం ఆడబోతా ఉంది. దాన్ని కూడా మరి కొన్ని రోజుల్లో బయటపెట్టడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మరి nayeem మరణించినప్పటికీ nayeem అనే ఒక పేరుతోటి మరో ఉద్యమాన్ని, మరో అరాచకాన్ని, మరో నిద్రపోయిన, మరో చరిత్ర కూలిపోయిన దాని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ధ్వజస్తంభం అంతా పైకి లేపి మళ్ళీ ప్రజల్లో వణుకు పుట్టేలా రాజకీయాలు తిలకరాస్తా ఉంది కాంగ్రెస్ సర్కార్. మరి బుడితండ అనే ఒక ఊరు, దానిపై నుంచి రోడ్డు పోవడానికి వీళ్ళు మొత్తం రాత్రి రాత్రి డ్రోన్ తీసుకొచ్చి సర్వే చేస్తా ఉన్నారట.
మగోళ్ళు అయితే పొద్దున రావాలి, చూడాలి ప్రజలకు. మరి మేము ఇన్ని ఇన్ని పైసలు ఇస్తాం, మరి మీకు ఇన్ని కోట్ల రూపాయలు ఇస్తాం, ఇన్ని లక్షల రూపాయలు ఇస్తాం, మరి మీరు పక్కకి వెళ్ళిపోండి, ఇల్లు కూల్చేస్తాం, ఇక్కడ నుంచి వేస్తామని ఈ ప్రభుత్వానికి నచ్చజెప్పడం రావట్లేదు. వస్తున్నారు, nayeem అనుచరులు దింపుతున్నారు, కత్తులు కటోరాలు తీస్తా ఉన్నారు, భూములు ఇస్తారా సస్తారా ఈ రెండే ముచ్చట్లతోటి అలా అన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే ఈ రోజు దాన్ని ఏ మీడియా కూడా ఫోకస్ చేయడం లేదు. ఆ ప్రజల గోడుని ఏ మీడియా కూడా బయటికి తీసుకురాని పరిస్థితి. బిక్కు బిక్కు అనుకుంటూ ప్రాణాలు వాళ్ళ చేతులు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. మరి ఎక్కడ ఏ క్షణంలో వచ్చి nayeem అనుచరులు చంపేస్తారా అని భయపడతా ఉన్నారు. గా ముచ్చట చూసుకుంటే ఈ ఊరు మాయమైతున్నది. గుడితండ గుండెపై ట్రిపుల్ ఆర్ పిడుగు. ఆ పేరు ప్రస్తావిస్తేనే తండవాసులు కన్నెర్ర, పేదోళ్ల కోసం ఊరిని నాశనం చేస్తారా అని ఆగ్రహం. నెల రోజులుగా నిద్రపోతాదేమని ఆవేదన. ఎందుకంటే రాత్రికి రాత్రే డ్రోన్ల సర్వేలు, రాత్రికి రాత్రే ఇంజనీర్లు, రాత్రికి రాత్రే nayeem అనుచరులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మగిలి పట్టిందా అనుకుంటూ ఆ యొక్క గుడితండ వాసులు రాత్రంతా నిద్రపోక నిద్రపోని పరిస్థితి నెల రోజుల నుంచి ఇదొక గొప్పగా జరుగుతూ ఉంది. ఇప్పుడు దీన్ని కవర్ చేయడానికి కానీ దీనిపై చర్చించడానికి కానీ revanthreddy రాడు, ఉప ముఖ్యమంత్రి భట్టి రాడు, అటు నుంచి ఉన్న ఆ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రారు. అక్కడ స్థానిక నియో అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ముఖం అవుపడదు వాళ్ళది. కానీ అరాచకాన్ని ముందు పెట్టి, నయీంని ముందు పెట్టి నాటకాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ సర్కార్. ఇది ప్రజలకు అర్థం కావాలి. గుడితండ వాసుల యొక్క వారి బాధని మరి కొన్ని రోజుల్లో బయటపెట్టడానికి ప్రయత్నం చేద్దాం. త్రిబుల్ ఆర్ రోడ్ దేనికోసము? Triple R road only Revanth Reddy కోసమా, లేకుంటే వారి స్వల్ప రాజకీయాల కోసం నాలుగు వందల ఎకరాలు కబ్జా చేయడానికా, లేకుంటే ఇంకేమైనా చేస్తా ఉన్నారా? దాని గురించి పూర్తి స్థాయిలో RGTV Telugu బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. మరికొన్ని విషయాల కోసం ఎదురు చూస్తూనే ఉండండి. బులెటిన్ న్యూస్లతో మీ ముందుకి తిరిగి రావడానికి ప్రయత్నం అయితే చేస్తాము.